Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి ఇప్పటి వరకు కొన్ని కొన్ని చిరు వ్యాపారాలు మన బ్లాగ్స్లో చాలా వరకు కొన్ని కొన్ని వీడియోలు చేయడం అన్నీ మీరు చూసే ఉంటారు. ఏంటంటే ఇక్కడ కొంతమందికి పని ఉంటుంది, కొంతమందికి పని ఉండట్లా. ఏంటంటే కారణం ఇక్కడ ఒక్కటే, కొంతమందికి నచ్చేది కొంతమందికి నచ్చదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒకళ్ళ దగ్గర నెల జీతానికి పని చేస్తారు, బాగానే చేస్తారు, మంచి వర్కరు లేకపోతే చేతి పనో ఇంకోటో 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 వాళ్ళది కొంచెం స్కిల్ ఉంటుంది, ఆ స్కిల్ చూపిస్తారు. మరి అంత స్కిల్ చూపించుకొని కూడా ఏం జరిగిద్దంటే ఫ్రెండ్స్ ఒక్కటే, వీళ్ళు నెలల తరబడి చేస్తారు, జీతం ఏమో బాగానే ఉంటుంది, కొంతమందికి జీతం తక్కువగా ఉంటుంది, అయినా సరే జీతం ఓనర్ పెంచుతాడని చెప్పి చూస్తూ ఉంటారు. కొంతమందికి ఏమో పెంచరు. సంవత్సరం అయిందిగా, సంవత్సరం అయిన తర్వాత ఏమైనా పెంచితే బాగుండు కదా అని చెప్పి కొంతమంది చాలామంది ఆలోచించుకుంటూ ఉంటారు. మనం కరెక్ట్గానే ఈ వారం రోజుల దగ్గర మనం నెల జీతానికి బాగానే పని చేసుకుంటున్నాం. మరి ఎంత బాగా పని చేసుకున్నా కూడా మన ఇళ్ళు సరిగ్గా వెళ్ళవు, అంటే వాళ్ళు వచ్చే జీతాలు కొన్ని మనకి సరిపోవు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వేరే చోట ఏమైనా మంచి ఆఫర్ వస్తుందని చెప్పేసి ఎత్తుక్కుంటూ ఉంటారు. ఎవరో ఒకళ్ళు ఏదో ఒక ఆఫర్ ఇస్తూ ఉంటారు. వీళ్ళు ఇక్కడ ఒక నెల సంవత్సరం లేకపోతే ఒక నెల నుంచి ఒక సంవత్సరంలో పని చేస్తారు, కష్టపడి బాగానే పర్వాలేదు ఒక పేరు తెచ్చుకుంటారు, బాగానే ఉంటుంది, పర్వాలేదు నెంబర్ వన్ వర్కర్, లేదంటే ఆఫీసుల్లో కానీ లేకపోతే చేతి పనుల వాళ్ళు కానీ నెంబర్ వన్ అనుకుంటారు. బాగా చేస్తారు, వీళ్ళకి ఉంటుంది స్కిల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని తెలియదు అట్లా ఉంటాయి, బ్రహ్మాండంగా చేస్తారు. కానీ ఏదన్నా చిన్న చిన్న కొన్ని విషయాలకి ఏంటంటే ఓనర్ కానీ ఏమన్నా అన్నా ఆఫీసులో ఏదైనా జరిగినా కొన్ని సంఘటనలు ఇంక వీళ్ళు ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం అన్ని కరెక్ట్గానే పని చేస్తున్నాం, అయినా సరే మాట పడాల్సిన అవసరం మనకేంటి. కొంతమంది మాట పడరండి పనులు చేసే టయానికి. అవతల కాస్త మనం ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా గబుక్కునే కసుక్కునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా నోటికి ఏది వస్తే అది కొంతమంది దురుసుగా ప్రవర్తించే వాళ్ళు కూడా ఉన్నారు. అది కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చదు. వీళ్ళు ఏంటంటే నేను ఇంత కష్టపడి పని చేస్తున్నాను కదా, వీడిచ్చే బోర్డు జీతానికి మనం వీడి దగ్గర పని చేయాలా లేదా అని చెప్పేసి కొంచెం ఆలోచించుకొని పక్కన ఏదైనా అవకాశం వస్తే వెళ్ళిపోద్దాం అని చెప్పేసి ప్లాన్లో ఉంటారు. ఏంటంటే ఇప్పుడు ఈ ఇక్కడ మానేయాలి, ఇక్కడ మానేసి ఇంకోసారికి వెళ్ళాలి ఫ్రెండ్స్, అంతే కదా మనం అనుకునేది, అంతే కదా. ఈ వానరు మనకు నచ్చలా, ఏదో సూటి పాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఏదో ఒకటి అంటా ఉంటాడు, మనం ఎంత కష్టపడినా ఎంత పని చేసినా వీడికి నచ్చదు, ఎప్పుడు మన మీద పడతాడు, మనల్నే తిడతా ఉంటాడు అని చెప్పేసి చాలా మందికి అదే ఉంటది. అందరూ ఏంటంటే బయటకు చెప్పుకోరు. ఇక ఇద్దరు వాటితో పాటు ఎవరైనా తోడైతే అరే నా పరిస్థితి అలాగే ఉంది, నా పరిస్థితి ఇదే, నేను ఎంత కష్టపడి ఎంత పని చేస్తున్నాను, ఏదో ఒకటి అంటానే ఉంటాడు, వీడి దగ్గర చేసాకుంటే బయటికి వెళ్ళిపోవడం బెటర్, ఇంకో పది రూపాయలు తక్కువ ఇచ్చినా అయితే ఎక్కువ ఇచ్చినా వెళ్ళిపోదాం ఎవరన్నా పిలిస్తే, అసలు వీడి దగ్గర చేయడం అనవసరం అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారు, మనసులో అనుకునేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి?
వెళ్ళాలా వెళ్ళకూడదా? అది ఒక్కొక్కళ్ళ మనసు మనసును బట్టి, వాడుకుండే భావోద్వేగాలను బట్టి, అంటే కోపతాపాలను బట్టి ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఎవరన్నా మాట అంటే పడరు. కొంతమంది ఏంటంటే ఆడ పెద్ద లెక్చర్, ఈడు ఎట్టటి ఈడు ఎట్ట అంటున్నాడు, ఈ దగ్గర ఏదో ఒకటి చేసి మాయ చేసావు ఏదో చేసావు జీతం పెంచుకునేటట్టు చూద్దామని చెప్పి కొంతమంది ఉంటారు. ఇక్కడ ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే, మనం ఎంత కష్టపడి నిజాయితీగా పనిచేసుకుంటున్నా సరే మన పరిస్థితులు తారుమారవుతాయి. అంటే ఇళ్లలో జీతాలు సరిగ్గా సరిపో, అదే వాళ్ళు ఇచ్చే జీతం ఇంట్లోకి సరిపోదు, మరి ఏం చేయాలో తెలియదు, నానా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. మరి వేరే చాట ఆయన ఆఫర్ వస్తుందామని ఎదురు చూస్తూ ఉంటారు. ఆఫర్ వస్తే కాస్త ఒక రూపాయి పెంచైనా సరే వెళ్ళిపోవడానికే ప్రయత్నిస్తాకి రెడీగా కూర్చొని ఒగ్గబెట్టుకుని కూర్చుంటారు. అలా మీకు జరిగిందా? నాకు జరిగింది. నేను చేసే చిన్న జీతమే, నెల జీతాలైనా చిన్న జీతాలైనా నన్ను ఎవరైనా పిలిస్తే, ఎందుకంటే చూటి పాట మాట్లాడేసి మా నేను తప్పు చేయకపోయినా తప్పు చేశారని చెప్పి వేలు పెట్టి చూపించి నన్ను కూడా చాలా మంది అలాగే ఎక్కిరించారు. ఆ ఓనర్లు కూడా అట్టగే మాట్లాడారు. చాలా సిన్సియర్గా పనిచేస్తున్నా, మీరు చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. మరి మాట అంటే పడతారా? పడాలని అవసరం మనకుందా? మన దగ్గర స్కిల్ ఉంది, టాలెంట్ ఉంది, వీడి కాకపోతే ఇంకోటి దగ్గర పని చేసుకుంటామని చెప్పి మన మనసులోకి పద్దాక తొలిచేసింది. అయినా సరే చికాకుగానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఆ ఓనరు మనం ఏదైనా మాట అన్నాడు అనుకో, ఆ మాటకి మనం కట్టుబడిపోయి ఉండిపోయాం అనుకో, ఇంకా వాళ్ళు ఏంటంటే చూడిబాట్ల వీడు మాట అంటే పడేటట్టుగా ఉన్నాళ్లే, ఏదో ఒకటి అనొచ్చు, వీడు మన దగ్గరికి అంటే అక్కడ పనిచేయడు, దేనికి పనికిరాడు వీడు అని చెప్పేసి వాడు కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసేసుకొని అయిందని కాందని కూడా కొన్ని కొన్ని మాట్లాడతాడు. లేదంటే పంపించడానికి కూడా ఈ వల్ల మనకు ఉపయోగం ఉంది, వీడికి మళ్ళీ వచ్చే సంవత్సరం వీడికి జీతం పెంచాలి, వీడి ముందు తీసేసి ఇంకో కొత్త వాడిని ఏమైనా పెట్టుకుంటే బెటర్ అని చెప్పి కూడా ఇంకో రకంగా కూడా ఆలోచిస్తారు. ఇవన్నీ సర్వసాధారణమే, కానీ మనం అది ఆలోచించుకోగలగాలి. ఓనర్ మనం ఒక మాట అంటున్నాడంటే, అంటే పద్దాక అంటున్నాడంటే మనం ఆలోచించాలి. ఎప్పుడో ఒక మాట ఏదో కొన్ని తప్పుడు అందరూ చేస్తారు, సరిదిద్దుకోవాలి. కానీ ఇక దొరికింది అని పద్దాక అస్తమానం ఏదో ఒక టైంలో ఏదో ఒక మాట వేయటం, నీకు పని సరిగ్గా చేతరాదా, నువ్వు చేయలేవా, చేయలేనప్పుడు ఎలా వస్తారు మా దగ్గరికి అన్నట్టుగా కొన్ని కొన్ని మాటలు కూడా వస్తూ ఉంటాయి. కొంచెం కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడుతూ ఉంటారు. మరి అది కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చిద్ది. మరి చేసేవాడు చేసేసుకుంటా ఉంటారు. ఏమో ఇప్పుడు వీడి దగ్గర ఉద్యోగం మానేసానంటే నేను ఇంకోటి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం తలకాయ నొప్పి, ఆ ఉద్యోగం దొరికేపాటికి ఎన్ని రోజులు పట్టిద్దో ఏ ఏంటో, మళ్ళీ నా కుటుంబం ఇబ్బంది పడిద్ది, సరే అని సచ్చి చెడు అన్నట్టుగా కొంతమంది అతుక్కుపోయి చేసేసుకుంటానే ఉంటారు. ఫ్రెండ్స్ అంతే కదా, అందరికీ తెలిసిందే అది. నేను అలాగా చేశాను, కానీ కొంతమంది దగ్గర చేయను. నాకు కొంచెం కోపం ఎక్కువ, ఆ కోపంలో చెప్పి ఆన్ the spot అంతే. వాళ్ళు ఏమైనా అన్నా సరే నేను ఆన్ the స్పాట్లో నేను స్కిల్ వర్క్ నండి, ఒక ప్రింటర్గా జాబ్ చేశాను కొన్నాళ్ళ క్రితం, ఇప్పుడు కాదు చాలా క్రితం. ఏదైనా మాట అంటే ఫస్ట్ నుంచి నేను పడను, పడాల్సిన అవసరం నాకు లేదు. నా దగ్గర స్కిల్ ఉంది, టాలెంట్ ఉంది, అవసరం వస్తే ఏదో చేసుకుని బతికేస్తా. అలాగా నేను తప్పు లేకుండా కూడా నా మీద తప్పు చూపించి నన్ను ఎల్లగొట్టడానికి కొంచెం ప్లాన్ చేసుకున్నారు. ఏంటంటే ఇప్పుడు ఒక ఆఫీస్లో ఒక కుర్రోడిని ఒక కుర్రోడు ఒక ఆఫీస్ బాయ్గా కావాలి. సరే నన్ను అడిగితే, ఎందుకంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నా, అది మీకు జరిగే ఉంటుంది. ఆ ఉదాహరణ మీకు చెప్తున్నా, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీడిని తీసుకెళ్ళి చక్కగా తీసుకెళ్ళి ఆఫీస్లో పెట్టి వాళ్ళకి పని ఇప్పించి అన్నీ చేసి అన్నీ చేస్తే నన్ను ఎల్లగొట్టారు ఫోర్ మంత్స్లోనే. తెచ్చినోడు వీడు ఎక్కువ అయిపోయాడు. అసలు కష్టపడి పని చేసేసి, కష్టపడి అంటే అన్నీ మాన్యువల్గా చేసే పనులే, కష్టపడి పని చేసాడేమో సూటిపోటు మాట్లాడి నాకు జీతం పెంచాల్సి వస్తుంది ఇక నెక్స్ట్ మంత్లో, ఇంక ఎట్టోటి ఎలగొట్టాలని చెప్పి వీడిని పెట్టుకుని నన్ను ఎలగొట్టేశారు. అలా కొన్ని కొన్నిసార్లు కూడా మనకి జరుగుతూ ఉంటాయి, మీకు కూడా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నేను మీకు జీతం పెంచాలనుకుంటే ఏదో సూటిపాటు మాట అంటే ఏదైనా అంటే వీడు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతే ఇంకెవడో ఒకరిని ఫ్రెష్గా ఫ్రెష్ క్యాండిడేట్ని పెట్టేసుకోవాలని చెప్పి ఆలోచించేవాడు కూడా ఉంటారు. అవునా ఫ్రెండ్స్, కాదా అంటారా? అలా మీకు జరుగుతుంటుంది. కొంత మనకు కోపం వచ్చినా కూడా మనం కూడా వెళ్ళిపోతాం. ఇక్కడ రెండు ఉన్నాయి. అతను అన్నా అతను అన్న మాటలు మనం పడలేం. ఏ మనం నిజాయితీగా పనిచేస్తున్నాం, కష్టపడి పని చేస్తున్నాం, ఏదో అంటే మనం ఎందుకు పడాలని చెప్పేసి అదొకటి ఉంటుంది. రెండు, అసలు ఈ దగ్గర ఈయన మాట చేయాల్సిన అవసరం నాకేంటి, ఈ దగ్గర ఇంకో ఇంకో దగ్గర చేసుకుంటా, పని లేకపోతే పచ్చడేసుకుందంట అన్నట్టుగా కూడా మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, ఏదైనా సరే ఓర్పుగా కూర్చొని మన టైం వచ్చేదాకా వెయిట్ చేయాలి. అంటే మనం ఓర్పుగా కూర్చొని అసలు ఓనర్ మనలో నిజంగా తిడుతున్నారా, లేదా పక్కన వాళ్ళు ఎవరైనా పుట్టిస్తున్నారా, మనల్ని వెళ్ళగొట్టడానికి ఎవరేమైనా ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి కూడా మీరు కనిపెట్టుకోవాలి. అది కూడా ఉంటాయి. ఎందుకంటే పక్కన పొలాలు పెట్టేవాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు, సర్వసాధారణ అసలు చాలా మంది ఉన్నారు. అలాగా కూడా మీరు కనిపెట్టుకోండి. మీ ఉద్యోగాన్ని తీసేసేయడానికి ఈ పక్కన వాళ్ళు కూడా కొంతమంది కారణాలు కూడా అవుతారు. అది మీరు కూడా కనిపెట్టుకుంటూ కూర్చోవాలి. ఎందుకంటే మనతో మంచిగానే మాట్లాడతారు, పక్కకి వెళ్ళి మనకి పెట్టేస్తారు. నాకు జరిగింది నాకు జరిగింది నేనే తీసుకెళ్ళి పెడితే నన్నే తీసేశారు. అయితే మేము భయపడమనుకోండి, మనం భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర స్కిల్ ఉంది, టాలెంట్ ఉంది, ఏ పనైనా చేసుకొని హ్యాపీగా బతికేసేవాడిని. నేను కష్టం అంటే పెద్దగా లెక్క చేయను, వచ్చే కష్టం వస్తానే ఉంటుంది, పోయే కష్టం పోతానే ఉంటుంది, ఏది వచ్చినా ఆగిద్దండి అనుకుందాం. భయపడుతుంటే భయపడటమే. అలా నా జీవితాన్ని సాగించుకున్నానండి. కానీ మీరు కానీ ఎవరి దగ్గర మీ దగ్గర మంచి స్కిల్ ఉండి మంచి నిజాయితీ పరులైతే ఒకరి దగ్గర కూర్చొని చేతులు కట్టుకొని పనిచేయాల్సిన అవసరం లేదు. మీకు మంచి జాబ్ ఏదైనా వస్తే, ఇంకో ఆఫర్ వస్తే వెళ్ళిపోవడానికే ట్రై చేయండి, తప్పేం లేదు. ఒకరి దగ్గర మనం పని చేసినా మనకి విలువ ఉండాలి, మనకి విలువ ఇవ్వాలి. మనం చేసే పనికి మనకి విలువ ఉండాలి. మనకి విలువ ఇస్తేనే అక్కడ మనం ఉండగలం. విలువ లేని చోట మీరు ఎలా పని చేయగలుగుతారు? చేయలేంగా. మీరు ఎవరైనా సరే ఎక్కడైనా పని చేసుకుని ఇలాంటివన్నీ ఈ సందర్భాలన్నీ నేను చెప్పినవన్నీ మీకు ఆల్రెడీ స్ట్రగుల్ అయ్యే ఉంటారు కొంతమంది.
స్ట్రగుల్ అవ్వనోళ్ళ గురించి వదిలేసేయండి, అంటే అది రానోళ్ళ గురించి వాళ్ళకి తెలియదు, వచ్చినాక తెలిసిద్ది. కానీ ఇలా ఫేస్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే నిజాయితీగా పని చేసుకొని కష్టపడి పని చేసుకొని ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఓ ఒప్పించి నొప్పించి ఉండాల్సిన అవసరం ఏం లేదు. మనకి ఎక్కడ బాగుంటే అక్కడ చేసుకోవడానికే మనం పనిని వెతుక్కుంటూ వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనకి విలువ ఇవ్వాలి, ఆ పనికి విలువ ఉండాలి. ఆ పనికి ఇచ్చే ఓనర్ కూడా మనకి విలువ ఇస్తేనే ఆ పనికి విలువ ఉంటుంది. కాబట్టి ఆ జాబ్ కూడా మనకి వాల్యూతోనే సమానం. ఓకేనా ఫ్రెండ్స్, అలాంటి ఉద్యోగాలు ఉంటే చేసుకోండి హ్యాపీగా సంతోషంగా. విలువ లేని చోట మనము ఉండలేము, ఉన్నా మన బతకనీరు, బయటికి తోసేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మన కొత్త సబ్స్క్రైబర్స్ అని వస్తే లైక్ చేసి సబ్స్క్రైబర్ చేసుకొని, మన పాత వారు ఎవరైనా సరే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching. మీరు ఏదైనా కామెంట్ పెడితే మీ కామెంట్కి మంచి రిప్లైని ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నాకు కొంచెం లైక్స్ రావట్లే ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయరా ఎవరైనా సరే. మీరు ఎవరైనా చూసిన నిరుద్యోగులైనా ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే కొంచెం లైక్ చేయండి sir. Okay, thank you, thank you for watching.